Good morning, welcome to my channel. My name is V Krishnaveni. చూడండి పల్లెటూరు వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉంది చూడండి. మేము పుట్టినూరుకి వచ్చామండి, నెట్టు ప్లేస్ వసంతనగర్. చూడండి చింత చెట్టు, సీతాఫలం, అదే మునగ మొక్కలు ఎంత బాగా వచ్చాయి మునగ. ఇవంటే కదండి వంకాయ. సరే, పల్లెటూరు వాతావరణం ఎంత బాగుంటుంది చూడండి. చుట్టూ కొబ్బరి మొక్కలు, మామిడి మొక్కలు, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం చూడండి. ముళ్ళ ముళ్ళ వంకాయ అంటారండి దీనికి, ఇంకోటి ఇంకో పేరు కూడా ఉంది. ఎంత బాగున్నా చూడండి. ఆయుర్వేద మొక్క అండి అది. పచ్చడి తయారు చేసుకోవచ్చు, ఉరుకులు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఎన్ని వచ్చింది చాలా గుంపు గుంపులు కదా, గుంపులుగా వచ్చాయి కదండి ఇవన్నీ. చెట్టు ఎంత పెద్ద చెట్టు చూడండి, కింద మొదల నుంచి చూడండి, చాలా పొద ఎంత బాగా వెళ్ళింది పొదలాగా చూడండి. చూడండి ఎన్ని వచ్చిందండి గుర్తు. అదే నేరేడు, ఇది నేరేడు మొక్క, అది సపోటా, కొబ్బరి, మామిడి, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం చూడండి. వేప, అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. ఇది కదండి పల్లెటూరు వాతావరణం అంటే. ఎంత హ్యాపీ లైఫ్ చూడండి. స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుందండి. Thank you. కరివేపాకండి ఎంత కొబ్బరికి ఎంత బాగా వచ్చింది చూడండి. ఎంత కరివేపాకే ఎంత వచ్చింది చూడండి. చెట్టు ఎంత పెద్ద చెట్టు చూడండి, కొబ్బరికి ఎంత బాగా వచ్చింది కరివేపాకు. సపోటా ఇలా పూలు కాయలు ఇప్పుడే ఇప్పుడే అయిపోయింది, పూలు వస్తున్నాయి, కాయలు వస్తున్నాయి. కొబ్బరికి ఎంత బాగుంది చూడండి. చిలకడ దుంపలు నేల మీద ఎంత బాగా బాగుతుంది చిలకడ దుంపలు. స్వీట్ పొటాటో నల్లేరు చూపి, నల్లేరు బాగుంది కొద్దిగా ఇదే జూమ్ చేసి జూమ్ చేసి నల్లేరు చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. కింద నుంచి పైకి ఎంత బాగా వెళ్తుంది పువ్వు. పూలు ఎప్పుడు చూడదా నల్లేరు, నల్లేరు పూలే పైకి ఎంత బాగా వెళ్ళింది చూడండి. వేప చెట్టుకెళ్ళి నల్లేరు.
బ్రహ్మకమలం చాలా బాగా, చాలా చాలా పూలు కూడా వచ్చాయండి, బాగా వచ్చాయి. ఇప్పుడు ఇంకా సీజన్ అంత పూలు రావట్లేదు. బ్రహ్మకమలం ప్లాంట్ ఎంత బాగా వచ్చింది చూడండి, చెట్టు ఎంత బాగా వచ్చింది మొక్క. ఉసిరి పెద్ద ఉసిరి అంటాం కదా, రౌండ్గా పెద్ద సైజులో ఉంటాయి కదా ఆ ఉసిరి. టేపుకి ఎంత బాగా పెరిగింది చూడండి ఉసిరి చెట్టు. ఆరో ఆరోగ్య ఆరోగ్యశ్రీ ఉసిరి ఎంత బాగా వచ్చింది, చాలా పెద్ద సైజు వస్తాయి కదండి ఆ చెట్లు. ఈ పచ్చడి బాగుంటాయి, జాములు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఉసిరికాయ జాములు, ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. ఆర దివ్యౌషధం, ఆయుర్వేద ఔషధాలు పుష్కలంగా ఉంటాయండి. Good morning, welcome to my channel. ఈరోజు మా సైట్లో పసుపు మొక్కలు వేసాం. అంత బాగా వచ్చాయి. రాత్రి వర్షం పడిందండి, అంత పడిపోయి వర్షానికి ఎండకాస్త బాగా మళ్ళీ వేస్తా చూడండి. పసుపు మొక్కలు ఎన్ని వచ్చాయి చూడండి. ఇంత పసుపు అండి, చాలా ఎక్కువ వేసాను పసుపు. ఇలా దానిమ్మ, అలా జామ మొక్కలు, పాపాయ, అలా మల్లె మొక్క, మళ్ళీ మళ్ళీ చెట్టు ఎంత బాగా పెరిగిందండి. అదే మల్లెపూలు ఎక్కువ. మల్లె మొక్క అండి, జాస్మిన్ ఎంత బాగా వచ్చేది చూడండి పూలు. సీజన్ అయిపోయిందండి, మళ్ళీ ఆకత్తి వేస్తే మళ్ళీ చిగుళ్ళు వచ్చి మళ్ళీ చక్కగా మంచి పూలు వస్తాయి, పూలు చాలా ఎక్కువ వస్తాయి. మల్లె మొక్క, కనకాంబరాలు, కాకర, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. పసుపు పసుపు మొక్కలు. ఏం మొక్క మిలాడింలో సార్ చూడండి, ఇది కంద మొక్కలాగా ఉందండి, మరి తెలీదు. కొబ్బరికి ఎంత బాగా వచ్చింది చూడండి ప్లాంట్.